మొత్తం శారీ ప్లేన్ ఇలా వచ్చేసి మీకు ఫ్యాన్సీగా heavy contrast contrast matching blouse ఇచ్చినారు చూడండి. ఇది కూడా చాలా తక్కువ ప్రైస్ ఉంది. మన అక్క చెల్లెలకు దసరా స్పెషల్ ఆఫర్ సేల్ కింద కిందట మీకు only four seventy five rupees, నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. కలర్ రేంజ్ కూడా చాలా సూపర్ గుడ్ లుకింగ్ కలర్స్ చూడండి ఎంత బాగుంది. పేస్టల్ కలర్స్ లో చాలా సూపర్ కలర్స్ అండి. ఇది చూడండి మేడం, మస్బా పట్టు లైట్ వెయిట్ క్లాత్ ఉంటుంది చూడండి ఎంత బాగుంది చూడండి. సూపర్ రిచ్ కొంగు వచ్చేసి ఫ్యాన్సీగా డజల్స్ వస్తుంది. సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది. లుకింగ్ డిజైన్ చాలా బాగుంటుందండి. ఇది కూడా పట్టు స్టైల్ డిజైన్ సూపర్ గా ఉంది చూడండి. తక్కువ ప్రైస్ లో, అతి తక్కువ ప్రైస్ లో మంచి రకం తీసుకొచ్చిన మా అక్క చెల్లెలకు. మొత్తం మీకు వన్ దాకా బ్లౌజ్ ఇచ్చినారు చూడండి. ఇది కూడా చాలా తక్కువ అండి చూడండి ఎంత సూపర్ గా ఉంది. కలర్ రేంజ్ చూస్తే చాలా సూపర్ డబల్ షేడ్ లో ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తని ఫ్యాబ్రిక్. బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తాను చూడండి. బ్లౌజ్ లో కూడా మీకు మొత్తం పల్స్ వస్తుంది చూడండి. మొత్తం మోతీ వర్క్ వస్తుంది. ఎంత పెద్ద బ్లౌజ్ ఉంది చూడండి. Super new collection, new concept designs చాలా బాగుంటాయండి చూడండి. ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ చూడండి. విత్ ప్లాస్టిక్ బాక్స్ లో వస్తుంది చూడండి. కలర్ రేంజ్ కూడా చాలా బాగా ఇచ్చినారండి. సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుందండి. మన అక్క చెల్లెలకు కొత్త న్యూ కాన్సెప్ట్ డిజైన్ చూపిస్తున్నానండి. దసరాది ఆఫర్ సేల్ కింద చాలా తగ్గింపు అండి. చూడండి ఎంత బాగుంది, షాకింగ్ ప్రైస్ చూస్తున్నారు కదా. శారీ మొత్తం మీకు ఇలాగా ప్లేన్ శారీ వచ్చేసి కింద మీకు cut work border, lace border వస్తుంది. చాలా సూపర్ గా ఉంటదండి. ఇది కూడా చూడండి ఎంత బాగుంది శారీ కూడా చాలా సూపర్. నిండుగా సిరోస్కి అంటే శారీలో మొత్తం మీకు సిరోస్కి వస్తుంది చూడండి. మొత్తం శారీ అంతా మీకు పట్టు బార్డర్ వస్తుంది చూడండి. మొత్తం కాపర్ వీవింగ్స్ వస్తుంది. చాలా సూపర్ గా ఉంటదండి. ఫినిషింగ్ కూడా చూస్తున్నారు కదా, బాగుంది చూడండి. Hello friends, welcome back to A Raheem Textile. మరిన్ని కొత్త కొత్త కలెక్షన్ తో దసరా పండుగ వచ్చింది కాబట్టి మరిన్ని కొత్త కొత్త కలెక్షన్ మన దగ్గర యాడ్ అయిపోయిందండి. మీకు మంచి మంచి రకాలు ఇవాళ చూపిస్తానండి. చూడొచ్చు మీరు కూడా దసరా కలెక్షన్ కూడా మళ్ళీ కొత్త కొత్త కలెక్షన్ మన దగ్గర యాడ్ అయింది చూడండి. మొత్తం మీకు మీ ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ చూడండి. కలంకారీ ప్రింట్ లో చాలా సూపర్ గా ఉంటదండి. ఇది కూడా చాలా సూపర్ గా అంటే చాలా బాగుంటది చూడండి. ఇది ఎంత బాగుంది చూడండి. చాలా ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ చూడండి ఎంత సూపర్ గా ఉంటది. చాలా కొత్త కలెక్షన్ చెప్తున్నాను కదా, మంచి మంచి collection, new collection, new concept designs చాలా తక్కువ రేట్ లో చూడండి ఎంత బాగుంది చూడండి. శారీలో కూడా మీకు తక్కువ, అతి తక్కువ ప్రైస్ లో చూడండి ఎంత బాగుంది చూడండి. శారీలో కూడా చాలా సూపర్ అండి చూడండి. ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ చూడండి. మీకు పట్టు శారీస్ కూడా ఉంది మన దగ్గర చూడండి. పట్టు శారీస్ కూడా చాలా బాగుంటదండి. తక్కువ ప్రైస్ లో, తక్కువ ప్రైస్ లో మంచి రకాలు. ఎందుకంటే మన అక్క చెల్లెలు దసరా పండుగ వచ్చింది కాబట్టి తక్కువ రేట్లో తీసుకెళ్లి మంచి లాభంతో మళ్ళీ మన ఏ రహీం టెక్స్టైల్ కు రావాలండి. చూడండి ధర్మావరం పట్టు, ఇది కూడా చాలా బాగుంటదండి. చాలా మంది లైట్ వెయిట్ కావాలంటారు. ఇది చూడండి లైట్ వెయిట్ చాలా సూపర్ గా ఉంటుంది చూడండి. ఫ్యాబ్రిక్ అయితే మెత్తని ఫ్యాబ్రిక్ చూడండి ఎంత సూపర్ గా ఉంది. ఇంకా పట్టు స్టైల్లో ఇలా చూడండి కతాన్ బూటా సారీస్, కతాన్ సారీస్ అంటే చూడండి. ఇది కూడా చాలా సూపర్ గా ఉంటదండి. చాలా లైట్ వెయిట్, చాలా మంచి రకాలండి చూడండి. ఇంకా మంచి మంచి కలెక్షన్ చూడండి. బనారస్ పట్టు, ఇది కూడా చాలా సూపర్ ఉంటుంది. మన అక్క చెల్లెకి చెప్తున్నాను కదా, బనారస్ టైప్ చాలా సూపర్ గా ఉంటుంది చూడండి. ఇది కూడా కొత్త స్టైల్ డిజైన్స్, దసరా సీజన్ వచ్చింది కాబట్టి చాలా తక్కువ ప్రైస్ లో మంచి ఐటమ్స్ తక్కువ ప్రైస్ లో మంచి కలెక్షన్ చూడండి ఎంత సూపర్ గా ఉంది. బనారస్ పట్టు ఇది కూడా చాలా బాగుంటదండి. ఇంకా వెరైటీస్ మన దగ్గర చూస్తున్నారు కదా, క్యాట్లాగ్స్ ఐటమ్ కూడా, క్యాట్లాగ్స్ లో కూడా చాలా ఐటమ్స్ వచ్చింది. చూ చూసుకోండి మీరు. చూడండి తక్కువ ప్రైస్ లో మంచి మంచి రకాలు మన అక్క చెల్లెలకి ఇస్తున్నాను. ఇలా చూడండి సాఫ్ట్ సిల్క్, ఇది కూడా చాలా సూపర్ గా ఉంటుంది చూడండి ఎంత బాగుంది శారీ. మొత్తం సాఫ్ట్ సిల్క్, ఎంత సాఫ్ట్ గా ఉంటుంది అంటే మొత్తం వివింగ్ బూటా వస్తుంది చూడండి. ఇది కూడా చాలా తక్కువ ప్రైస్ అండి, చెప్తాను మీకు ప్రైజెస్. ఇక చూడొచ్చు చూడండి పట్టు స్టైల్లో చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి మన దగ్గర. చాలా వెరైటీస్ పట్టులో యాడ్ అయింది. చాలా మంది చాలా మంది మన అక్క చెల్లెలు పట్టు శారీస్ కావాలండి లైట్ వెయిట్ లో అంటే మరిన్ని కొత్త కలెక్షన్ తో మీ ముందుకు వస్తున్నాను. చూడండి ఫ్యాన్సీ శారీస్, ఈ శారీస్ రేటు సస్పెన్స్ లో పెడుతున్నానండి. ఈ రేటు వింటే మన అక్క చెల్లెలు షాక్ కావాలి, ఇటువంటి ప్రైజా అంటారు. కానీ శారీ చూపించిన తర్వాత షాకింగ్ ప్రైస్ ఇస్తాను మన అక్క చెల్లెలకు దసరా పండుగ గురించి. చాలా మంచి మంచి రకాలు ఇవాళ చూద్దామండి. చాలా మంది మన అక్క చెల్లెలు మళ్ళీ దసరా సీజన్ కదా మళ్ళీ వస్తున్నారు, మళ్ళీ మళ్ళీ స్టాక్ తీసుకెళ్తున్నారు. ఎందుకంటే మన దగ్గర కొత్త కొత్త కలెక్షన్ అప్డేట్స్ డైలీ వస్తూనే ఉంటాయండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను కదా, కొత్త కొత్త వెరైటీస్ మన దగ్గర అప్డేట్ వస్తూనే ఉంటాయండి. మీకు మంచి మంచి రకాలు కావాలంటే మన ఏ రహీం టెక్స్టైల్కి వచ్చేయండి. మంచి మంచి రకాలు తక్కువ రేట్లో తక్కువ రేట్లో తీసుకెళ్ళి మంచి లాభం తీసుకొని మళ్ళీ మన దగ్గరికి రిపీట్ మీద రిపీట్ రావాలండి. మనం మంచి మంచి రకాలు ఇవాళ అయితే మన అక్క చెల్లెలకు దసరా కలెక్షన్ పట్టు టైప్ ఫ్యాన్సీ ఫ్యాన్సీలో అయితే మీకు నమ్మలేని ప్రైస్ ఇస్తానండి. ఇవాళ అయితే చాలా తగ్గింపు రేట్, అటువంటి ప్రైస్ ఇస్తాను. లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది చూడండి మేడం, శుభ్ వివా పేరుతో వస్తుంది చూడండి ఎంత బాగుంది చూడండి. మొత్తం ప్లెయిన్ శారీ వచ్చేసి మీకు సిరోస్కి వస్తుంది చూడండి. బార్డర్ కూడా మీకు కట్ వర్క్ వస్తుంది. చాలా ప్రైస్ అండి ఇదైతే షాకింగ్ ప్రైస్ మన అక్క చెల్లెలకు దసరా దసరాది ఆఫర్ సేల్ కింద చాలా తగ్గింపు అండి. చూడండి ఎంత బాగుంది, షాకింగ్ ప్రైస్ చూస్తున్నారు కదా. శారీ మొత్తం మీకు ఇలాగా ప్లెయిన్ శారీ వచ్చేసి కింద మీకు cut work border, lace border వస్తుంది. చాలా సూపర్ గా ఉంటదండి. ఇది కూడా చూడండి ఎంత బాగుంది శారీ కూడా చాలా సూపర్. నిండుగా సిరోస్కి అంటే శారీలో మొత్తం మీకు సిరోస్కి వస్తుంది, చాలా బాగుంటదండి. చూడండి ఎంత సూపర్ గా ఇచ్చిన కాన్సెప్ట్, లాస్ట్ వరకు ఈయన వరకు సిరోస్కి వస్తుంది. చూడండి బ్లౌజ్ పార్ట్ కూడా చాలా బాగా కాంట్రాస్ట్ గా ఇచ్చినారు. ఇది కూడా మన అక్క చెల్లెలకు shocking price only two eighty rupees, రెండు వందల ఎనభై రూపాయలు మాత్రమే. చూడండి కలర్ రేంజ్ కూడా ఎంత బాగుంది, సూపర్ కలెక్షన్ అండి. చూడండి కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్ కలర్స్, బ్యూటిఫుల్ డిజైన్స్, కొత్త కాన్సెప్ట్ డిజైన్స్, చాలా తక్కువ ప్రైస్ లో ఓన్లీ టూ ఎయిటీ రూపీస్, రెండు వందల ఎనభై రూ ఎనభై రూపాయలు మాత్రమే. చూడండి సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుందండి, సెట్ వైజ్ గా తీసుకోవాలండి. చూడండి ఎంత సూపర్ కలెక్షన్ ఉంది. ఇది చూడండి మేడం, వేడి వేడి మిర్చి పట్టు అంటే చూడండి. వాస్తవానికి ఇది పేరే మిర్చి పట్టు ఉంది, నేను మిర్చి పట్టు అనుకోగలరు, కానీ వాస్తవానికి మిర్చి పట్టు అంటే వేడి వేడి గరం గరం చాలా పట్టు పట్టు శారీస్. చూడండి ఎంత కొత్త కాన్సెప్ట్, దసరా సీజన్ కొత్త కలెక్షన్ తీసుకొచ్చిన చూడండి ఎంత బాగుంది శారీ మొత్తం మీరు చూస్తే చాలా బాగుంటదండి. గుడ్ లుకింగ్, చాలా సూపర్ గా ఉంటది. చూడండి మీరు శారీలో మొత్తం చూస్తున్నారు. చూడండి ఇది కొంగు పాట వస్తుంది మీకు, పల్లో పాట వచ్చేసి ఫ్యాన్సీగా డజల్స్ వస్తుంది, రిచ్ కొంగు వస్తుంది. చూడండి మొత్తం శారీ అంతా ఇలా వస్తుంది చూడండి ఎంత బాగుంది చూడండి. లహరియా డిజైన్ లో డబల్ షేడ్ లో వస్తుంది చూడండి ఎంత సూపర్ గా ఉంది. లాస్ట్ వరకు మీకు బార్డర్ ఉంటదండి, ప్లేన్ ఎక్కువ రాదు మీకు. చూడండి ఎంత తక్కువ ఉంది చూడండి శారీలో అంతా మీకు హాఫ్ మీటర్ వస్తుందండి, చాలా సూపర్ గా ఉంటదండి.
చూడండి, బ్లౌజ్ పార్ట్ కూడా ఎంత ఫ్యాన్సీగా హెవీగా ఇచ్చినా చూడండి. ఇది కూడా స్పెషల్ దసరా ఆఫర్ కిందట మన ఏ రహీం టెక్స్టైల్ మన అక్క చెల్లెలకు చాలా తగ్గింపు అండి. Only six seventy five rupees, ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. చూడండి ఎంత బాగుంది కలెక్షన్. ఇందులో కూడా కలర్ రేంజ్ కూడా సూపర్ కలర్ రేంజ్ ఉన్నాయండి. చూడండి ఎంత సూపర్ ఉన్నాయంటే కలర్ రేంజ్ కూడా చాలా సూపర్ గా ఇచ్చినారండి. చూడండి ఇందులో ఎయిట్ ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి. చూడండి చూడొచ్చు, eight colours dark chart colours ఉన్నాయి. చూడండి ఎంత మంచిగా ఉంది శారీలో లుకింగ్ కూడా చాలా సూపర్ అండి. ఈజీగా మీరు తీసుకెళ్లి eight nine hundred thousand rupees కూడా సేల్ చేసుకోవచ్చు అండి. చూడండి కలర్ రేంజ్ కూడా చాలా సూపర్ గా ఇచ్చినారండి. చూడండి మీకు ఫోర్ పీస్ కావాలి అది కూడా ఆప్షన్ ఉంది, ఫోర్ కూడా తీసుకోవచ్చు అండి. మన అక్క చెల్లెలకు దసరా స్పెషల్ ఆఫర్ సేల్ కిందట only six seventy five rupees, ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. ఇది చూడండి మేడం ఫ్యాన్సీగా ఉంది చూడండి, శాంట్రో పేరుతో వస్తుంది చూడండి. ఫ్యాన్సీగా ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ చూడండి. మొత్తం శారీ కూడా ఓపెన్ చేస్తానండి, చాలా సూపర్ గా ఉంటది. విత్ బాక్స్ తో సహా కంబుతో సహా వస్తుంది చూడండి. శారీ కూడా ఓపెన్ చేస్తాను, చాలా సూపర్ గా ఉంటది. మన అక్క చెల్లెలు చెప్తున్నాను కదా, ఈ రోజు మాత్రం మన దగ్గర కొత్త కొత్త ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్ కూడా యాడ్ అయినాయి, అందు గురించి చూపిస్తున్నానండి. చాలా సూపర్ గా ఉంటది. ఇంకా స్టోర్ కూడా విజిట్ కండి, ఇంకా వెరైటీస్ కూడా చూసుకోవచ్చండి. చాలా చూడండి ఎంత ఫ్యాన్సీ చూడండి. మొత్తం పైన హెవీ డెజల్స్ వస్తాయి చూడండి, హెవీగా డెజల్స్ వస్తాయి. మొత్తం శారీలో అంతా బూటాస్ వచ్చేసి కట్ వర్క్ వస్తుంది చూడండి. ఎంత బాగుంది శారీ. డజల్స్ కూడా చాలా ఫ్యాన్సీగా ఇచ్చినారు చూడండి. మొత్తం శారీలో అంతా సీరియస్ కి వస్తుంది చూడండి. ఎంత సూపర్ గా ఉంది శారీ అయితే. గుడ్ లుకింగ్ డిజైన్ కూడా చాలా బాగుందండి, చాలా సూపర్ గా ఉంటుంది. ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ చూడండి. లాస్ట్ వరకు కూడా మీకు కట్ వర్క్ వస్తుంది. ఇది కూడా ప్రైస్ మన అక్క చెల్లెలకు దసరా స్పెషల్ ఆఫర్ సేల్ కిందట ఓన్లీ సిక్స్ టెన్ రూపీస్, ఆరు వందల పది రూపాయలు మాత్రమే. చూడండి బ్లౌజ్ పార్ట్ కూడా ఎంత సూపర్ గా ఇచ్చినారు చూడండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అపోజిట్ బ్లౌజ్ చూడండి ఎంత సూపర్ గా ఉంది అంటే శారీలో అంట విత్ బాక్స్ తో సహా వస్తుందండి. చూడండి ఎంత బాగుంది చూడండి. శారీ కలెక్షన్ కూడా చాలా బాగుందండి, కొత్త కలెక్షన్ చూడండి. కలర్ రేంజ్ కూడా చాలా బాగా ఇచ్చినారు. Beautiful colours, eight colours matching set వస్తుందండి. మీరు సెట్ వైజ్ గా తీసుకోవాలండి. ప్రైస్ కూడా మేము ఇచ్చే ప్రైస్ మన అక్క చెల్లెలకు దసరా స్పెషల్ ఆఫర్ సేల్ కిందట ఓన్లీ సిక్స్ టెన్ రూపీస్, ఆరు వందల పది రూపాయలు మాత్రమే. చూడండి ఎయిట్ కలర్స్ ఎంత బ్యూటిఫుల్ కలర్స్, కలర్ రేంజ్ కూడా చాలా బాగా ఇచ్చినారు, చాలా సూపర్ గా ఉంటదండి. ఇది చూడండి మేడం ఫ్యాన్సీ రకం చూడండి, టైటాన్ ఫ్యాన్సీ అంటారు చూడండి. ఎంత బాగుంది శారీ కూడా చాలా సూపర్ గా ఉంటది. కలంకారీ డిజైన్స్ వస్తాయి చూడండి. బార్డర్ మీకు శారీ కూడా ఓపెన్ చేస్తానండి. చాలా తక్కువ ప్రైస్ లో, తక్కువ ప్రైస్, కొత్త కాన్సెప్ట్ డిజైన్స్ యాడ్ అయిపోయింది కాబట్టి చూపిస్తున్నానండి. చాలా తక్కువలో అంటే చాలా తక్కువ మన అక్క చెల్లెళ్ళకు చాలా తగ్గింపు రేట్లో. ఇది చూడండి మేడం, ఇది కొంగు పాటు ఉంది చూడండి, ఎంత బాగుంది చూడండి. లైన్స్ వచ్చేసి మీకు గోల్డ్ లైన్స్ వస్తది. బార్డర్ మాత్రం కరీ ఫ్యాన్సీ బార్డర్ వస్తుంది చూడండి, ఎంత సూపర్ ఉంది. శారీలో మొత్తం మీకు వివింగ్స్ వస్తాయి చూడండి. శారీ మొత్తం వివింగ్స్ వచ్చేసి చాలా సూపర్ కొత్త concept, new design, new collection చూడండి. ప్రైస్ కూడా చాలా తక్కువ, అతి తక్కువ ప్రైస్ లో మంచి కలెక్షన్ తీసుకొచ్చిన మన అక్క చెల్లెలకు. ఇది కూడా చాలా తక్కువ ప్రైస్ అండి. బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు చూడండి. కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్, బ్లౌజ్ చాలా సూపర్ గా ఇచ్చినారు చూడండి. బ్లౌజ్ కూడా సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్ ఉంటది.
చాలా సూపర్ గా ఉంటుంది చూడండి, ఎంత బాగుంది శారీలో కూడా కలెక్షన్. చెప్తున్నాను కదా, మన అక్కా చెల్లెలకు కొత్త కొత్త కలెక్షన్ యాడ్ అయిపోయింది కాబట్టి, దసరా ఫెస్టివల్ నడుస్తుంది కాబట్టి ఫ్యాన్సీ ఫ్యాన్సీ రకాలు కావాలంటే మన అక్క చెల్లెలకు చాలా తగ్గించండి. ఓన్లీ ఫైవ్ ఎయిటీ రూపీస్, అలా ఎనభై రూపాయలు మాత్రమే. కలర్ రేంజ్ కూడా చాలా సూపర్ గా ఇచ్చినారండి. చూడండి, కలర్ రేంజ్ కూడా చాలా సూపర్ గా ఉంది చూడండి. సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుందండి. సెట్ వైజ్ గా తీసుకోవాలండి. ఈజీగా మీరు తీసుకెళ్లి thousand rupees, twelve hundred rupees అలా సేల్ చేసుకోవచ్చండి. మీ ఇంటి దగ్గర కానీ, మీ షాప్ దగ్గర కానీ, అక్క చెల్లెళ్ళు కానీ, మన తమ్ముళ్ళు కానీ ఈజీగా మీరు తీసుకెళ్లి థౌసండ్ రూపీస్ అలా సేల్ చేసుకోవచ్చండి. మనం ఇచ్చే ప్రైస్ మాత్రం ఓన్లీ ఫైవ్ ఎయిటీ రూపీస్. ఇది చూడండి మేడం, కొత్త కాన్సెప్ట్ ఇవ్వాలని వచ్చింది, ఇవ్వాలని చూపిస్తున్నాను. ఎందుకంటే కొత్త కలెక్షన్ చూడండి ఎంత బాగుంది శారీలో అంట. మీ శారీ కూడా ఓపెన్ చేస్తానండి. చూడండి ఎంత కాన్సెప్ట్ కూడా బాగుంది. బార్డర్ కూడా చాలా సూపర్ గా ఇచ్చినారు. మీకు ప్లాస్టిక్ బాక్స్ లో కూడా వస్తుందండి. చూడండి శారీ కూడా చాలా సూపర్ ఉంది. New design, online trending item చూడండి. ఇంకా మార్కెట్ లోనే రాలేదు, మన దగ్గర వచ్చేసింది. ఎందుకంటే దసరా ఫెస్టివల్ కదా. చూడండి మొత్తం ర్యాంబో కలర్స్ లో మీకు కట్ వర్క్ బార్డర్ వస్తుంది చూడండి, ఎంత ఫ్యాన్సీగా ఉంది చూడండి. చూడండి మేడం ఎంత బాగుంది చూడండి. మొత్తం ర్యాంబో కలర్స్ లో నిండుగా సిరోస్కి వస్తుంది. మీకు కట్ వర్క్ బార్డర్ కూడా వస్తుంది చూడండి. ఎంత గ్రాండ్ లుకింగ్ శారీ, మొత్తం ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ చూడండి ఎంత సూపర్ గా ఉంది. ఇది కూడా మన అక్క చెల్లెలకు దసరా స్పెషల్ ఆఫర్ సేల్ కిందట only six ninety five rupees, అంటే ఆరు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే. చూడండి ఎంత సూపర్ గా ఉంది. లాస్ట్ వరకు మీకు సిరోస్కి వస్తే చూడండి ఎంత గ్రాండ్ లుకింగ్ ర్యాంబో కలర్స్ లో డబుల్ షేడ్ లో ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తని ఫ్యాబ్రిక్. బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తాను చూడండి. బ్లౌజ్ లో కూడా మీకు మొత్తం పల్స్ వస్తుంది చూడండి, మొత్తం మోతీ వర్క్ వస్తుంది, చాలా సూపర్ గా ఉంటది. ఇది కూడా చూడొచ్చు. బ్లౌజ్ కూడా చాలా వన్ మీటర్ దాకా బ్లౌజ్ ఇచ్చిన చూడండి, ఎంత పెద్ద బ్లౌజ్ ఉంది చూడండి. Super new collection, new concept designs చాలా బాగుంటాయండి. చూడండి ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ చూడండి, విత్ ప్లాస్టిక్ బాక్స్ లో వస్తుంది చూడండి. కలర్ రేంజ్ కూడా చాలా బాగా ఇచ్చినారండి. సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుందండి. మన అక్క చెల్లెలకు కొత్త న్యూ కాన్సెప్ట్ డిజైన్ చూపిస్తున్నానండి. చాలా బాగుంటదండి కలెక్షన్. ఇది కూడా న్యూ కాన్సెప్ట్ డిజైన్. ప్రైస్ కూడా మన అక్క చెల్లెలకు చాలా తగ్గించి only six ninety five rupees, ఆరు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే చూడండి. విత్ ప్లాస్టిక్ బాక్స్ తో సహా వస్తుంది చూడండి ఎంత బాగుంది శారీలో అంతా విత్ ప్లాస్టిక్ బాక్స్ లో వస్తాయి. చాలా సూపర్ గా ఉంటుందండి. మీరు ఈజీగా తీసుకెళ్లి ట్వెల్వ్ హండ్రెడ్ అలా సేల్ కూడా చేసుకోవచ్చండి. ఇది చూడండి మేడం, లిల్లీ సిల్క్ పేరుతో వస్తుంది చూడండి. లైట్ వెయిట్ పైన చాలా బాగుంటుందండి. ఇది కూడా చాలా ఫ్యాబ్రిక్ కూడా చాలా సూపర్ ఉంటుంది. New concept designs, new collection చాలా బాగుంది చూడండి. శారీ కూడా చూడండి ఎంత సూపర్ గా ఉంది. లైట్ వెయిట్ పైన మీకు చాలా బాగుంటుందండి. బ్రాండెడ్ కంపెనీ ఉంటుంది, చాలా సూపర్ గా ఉంటుంది. బ్రాండెడ్ అయినా కానీ మన అక్క చెల్లెలకు దసరా స్పెషల్ ఆఫర్ సేల్ కిందట చాలా తగ్గింపు రేట్లో, తక్కువ అంటే చాలా తక్కువ అండి. ప్రైస్ వింటే మీకు షాక్ కావాలి, అంత తక్కువ ప్రైస్ లో అండి. చూడండి ఎంత బాగుంది శారీ మొత్తం అంతా మీకు చూపిస్తానండి. ఇవాళ ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నాను. చాలా సూపర్ గా ఉంటది చూడండి. ఇది కొంగు పాటు వస్తది, చాలా బాగుంటదండి. చూడండి ఎంత కాన్సెప్ట్ లో ఉంది. కాంట్రాస్ట్ బార్డర్ చూడండి, మొత్తం శారీ అంతా మీకు పట్టు బార్డర్ వస్తుంది చూడండి. మొత్తం కాపర్ వీవింగ్స్ వస్తుంది. చాలా సూపర్ గా ఉంటుందండి. ఫినిషింగ్ కూడా చూస్తున్నారు కదా, బాగుంది చూడండి. శారీ సిల్క్ పేస్ చూడండి, ఎంత సూపర్ గా ఉంది అంతా చూడండి. ఇది బ్లౌజ్ పార్ట్, కాంట్రాస్ట్ బార్డర్ ఏ రంగులో ఉంది, బ్లౌజ్ కూడా వన్ మీటర్ స్లిప్స్ బార్డర్ కూడా వస్తుంది. చాలా సూపర్ గా ఉంటదండి. లైట్ వెయిట్ పైన ఉంటది. ఇది కూడా దసరా స్పెషల్ ఆఫర్ సేల్ కిందట మన అక్క చెల్లెలకు ఆరు వందల అరవై రూపాయలు మాత్రమే, విత్ బాక్స్ తో సహా వస్తుంది చూడండి. కలర్ రేంజ్ కూడా చాలా సూపర్ గా ఇచ్చినారండి. ఎంత బాగుంది చూడండి. కలర్స్ కూడా చాలా సూపర్ కలర్స్ చూడండి. సూపర్ అంటే చాలా మంచి colours, beautiful colours, beautiful design చూడండి. సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుందండి. సెట్ వైజ్ గా తీసుకోవాలండి. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ అండి. ఓన్లీ సిక్స్ సిక్స్టీ రూపీస్, ఆరు వందల అరవై రూపాయలు మాత్రమే. ఇందులో ఇంకో డిజైన్ కూడా, అది కూడా అవైలబుల్ ఉందండి. అది కూడా చూపిస్తాను మీకు. చూడండి, ఎంత బాగుంది శారీ. ఇది కూడా డిజైన్ కూడా చాలా సూపర్ గా ఇచ్చినారు చూడండి. ఎంత సూపర్. మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ కూడా తీసుకోవచ్చండి. మన దగ్గర వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంది. మీరు వీడియో కాల్ చేసి కూడా ఇంకా వేరే కలెక్షన్ కూడా కావాలన్నా కానీ చూసుకోవచ్చండి. చూడండి, కలంకారీ ప్రింట్స్ లో చాలా సూపర్ గా ఉంటదండి. చాలా బాగుంది చూడండి. ఇది కూడా డిజైన్స్ చాలా హిట్ గా ట్రెండ్ గా వెళ్తుంది. ఇది కూడా డిజైన్స్ రిపీట్ మీద రిపీట్ మన అక్క చెల్లెలు వస్తున్నారు, మళ్ళీ తీసుకెళ్తున్నారు. చూడండి, ఎంత సూపర్ గా ఉంది శారీలో డిజైన్స్ అంతా చూడండి. ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది మీకు. వన్ మీటర్ దాకా బ్లౌజ్ ఇచ్చినారు. ఇందులో కూడా మీకు సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుందండి. చూడండి, కలర్ రేంజ్ కూడా చూపిస్తాను మీకు. చాలా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి చూడండి. ఇందులో కూడా మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ మన అక్క చెల్లెలు తీసుకోవచ్చండి వీడియో కాల్ చేసి కూడా. కానీ మినిమం బిల్ వచ్చేసి మాత్రం ఫైవ్ థౌసండ్ చేయాలండి. ఐదు వేలు బిల్ చేయాలి. ఇది కూడా price only six sixty rupees, ఆరు వందల అరవై రూపాయలు మాత్రమే చూడండి. ఇది చూడండి మేడం, లెపెట్ సిల్క్ పేరుతో వస్తుంది చూడండి. ఫ్యాన్సీ డిజిటల్ ప్రింట్ తో వస్తుంది. చాలా బాగుంటుందండి. ఇది కూడా బ్రాండెడ్ కంపెనీ ఉంటుంది. చాలా సూపర్ గా ఉంటుంది చూడండి. చూడండి, శారీ కూడా లైట్ వెయిట్, చాలా హల్కాగా ఉంటుంది చూడండి. హల్కాగా వెయిట్ లెస్ ఉండదు, చాలా తక్కువ హల్కాగా అంటే చాలా స్మూత్ గా ఉంటది. ఎక్కువ వెయిట్ ఉండదండి. చాలా స్మూత్ అంటే బ్రాండెడ్, చాలా బాగుంటుంది చూడండి. మొత్తం శారీ అంతా ఇలాగా. ఇది కొంగు పార్ట్ వచ్చేసి డిజిటల్ ఫ్లవర్స్ వచ్చే ఫ్లవర్స్ వస్తాయి చూడండి. కొంగు పైన మీకు డజల్స్ బాగుందండి. ఇది కూడా కలెక్షన్ చాలా సూపర్ గా ఉంది చూడండి. మొత్తం కింద మీకు డిజిటల్ ప్రింట్స్ వచ్చేసి కింద బార్డర్ వస్తుంది చూడండి. గోల్డ్ ప్రింట్ బార్డర్ వస్తుంది. సిక్స్ థర్టీ కటింగ్ వస్తుందండి. ఇది కూడా మన అక్క చెల్లెల దసరా స్పెషల్ ఆఫర్ సేల్ కిందట ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్. ఫ్యాన్సీగా ఉంటుందండి. చూడండి, ఎంత బాగుంది. ఇది బ్లౌజ్ పార్ట్ చూడండి. ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది మీకు. చాలా సూపర్ గా ఉంటుంది. One metre blouse. ఇందులో కూడా కలర్ రేంజ్ కూడా చూపిస్తానండి. చాలా బాగున్నాయి కలర్ రేంజ్ కూడా చూడొచ్చు, చూపిస్తాను అది కూడా. చూడండి, ఎంత గా ఉంది సారీ. లైట్ వెయిట్ పైన ఉంటుంది చూడండి. చూడండి, కలర్ రేంజ్ కూడా చాలా తక్కువ. కలర్ రేంజ్ కూడా చాలా బ్యూటిఫుల్ కలర్స్ చూడండి. Beautiful colours, beautiful designs, light weight, చాలా సూపర్ గా ఉండండి. మొత్తం మీకు నైన్ కలర్ మ్యాచింగ్ సెట్ అండి. ఇలా చూడొచ్చు మీరు. చూడండి, ప్రైస్ కూడా చాలా ఫ్యాన్సీ రకం కాబట్టి ప్రైస్ కూడా చాలా తక్కువ అండి. ఇది మార్కెట్ లో చూస్తే ఎయిట్ ఫిఫ్టీ అలా రేట్ ఉంటుంది. కానీ మనం ఇచ్చే ప్రైస్ మాత్రం మన అక్క చెల్లెలకు ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్, ఏడు వందల యాభై రూపాయలు మాత్రం. ఎటువంటి ఎక్స్ట్రా చార్జెస్ మన దగ్గర లేవండి. జిఎస్టీ కూడా లేదండి. చూడండి, మొత్తం నైన్ కలర్స్, చాలా సూపర్ కలర్స్ అండి. దసరా స్పెషల్ ఆఫర్ సేల్ కిందట ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్.
ఇది చూడండి మేడం, లైట్ వెయిట్ మస్బా పట్టు అంటారు చూడండి. లైట్ వెయిట్ గా ఉంటాయి. చాలా మంది లైట్ వెయిట్ అడుగుతున్నారు. చాలా తక్కువ రేట్ లో మంచి లైట్ వెయిట్ పట్టు శారీ తీసుకొచ్చిన చూడండి. ఓపెన్ చేసి కూడా చూపిస్తానండి, చూడొచ్చు మీరు. ఇది చూడండి మేడం, మస్బా పట్టు లైట్ వెయిట్ క్లాత్ ఉంటుంది చూడండి. ఎంత బాగుంది చూడండి. సూపర్ రిచ్ కొంగు వచ్చేసి ఫ్యాన్సీగా డజల్స్ వస్తుంది. సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది. లుకింగ్ డిజైన్ చాలా బాగుంటదండి. ఇది కూడా పట్టు స్టైల్ డిజైన్ సూపర్ గా ఉంది చూడండి. తక్కువ ప్రైస్ లో, అతి తక్కువ ప్రైస్ లో మంచి రకం తీసుకొచ్చిన మా అక్క చెల్లెలకు. మొత్తం మీకు వన్ దాకా బ్లౌజ్ ఇచ్చినారు చూడండి. ఇది కూడా చాలా తక్కువ అండి. చూడండి ఎంత సూపర్ గా ఉంది. కలర్ రేంజ్ చూస్తే చాలా సూపర్ గా ఉంటదండి కలర్ రేంజ్ కూడా. ఇది కూడా మన మన అక్క చెల్లెలకు స్పెషల్ దసరా సేల్ కిందట ఓన్లీ ఫైవ్ సిక్స్టీ రూపీస్, ఐదు వందల అరవై రూపాయలు మాత్రమే. చూడండి కలర్ రేంజ్ కూడా చాలా సూపర్ గా ఇచ్చినారు చూడండి. ఎంత సూపర్ గా ఉంది చూడండి. కలర్ రేంజ్ కూడా చాలా బాగా ఇచ్చినారు చూడండి. మొత్తం మీకు ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ సెట్ వస్తాయండి. మీకు ఫోర్ పీస్ కావాలి, ఫోర్ కూడా తీసుకోవచ్చండి. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ అండి. మన అక్క చెల్లెలకు దసరా స్పెషల్ ఆఫర్ సేల్ కిందట ఓన్లీ ఫైవ్ సిక్స్టీ రూపీస్ చూడండి. రిచ్ కొంగు వచ్చేసి చాలా సూపర్ గా ఉంటదండి. చూడండి ఎయిట్ కలర్స్, మీకు ఫోర్ పీస్ కావాలి, మన అక్క చెల్లెలు ఫోర్ కూడా కూడా తీసుకెళ్ళొచ్చు అండి. ప్రైస్ చాలా తక్కువ అండి, ఓన్లీ ఫైవ్ సిక్స్టీ రూపీస్. ఇది చూడండి మేడం, సకంబరి సకంబరి ఫ్యాన్సీ పేరుతో వస్తుంది చూడండి. జపాన్ క్రేప్ పైన ఉంటుంది క్లాత్ మొత్తం. జపాన్ క్రేప్ మెత్తని క్వాలిటీ ఉంటుంది. విత్ బాక్స్ లో వస్తుంది చూడండి. ఎంత బాగుంది శారీ కూడా ఓపెన్ చేస్తున్నా చూడండి. ఎంత సూపర్ గా ఉందంటే ఫ్యాబ్రిక్ అయితే చెప్తున్నాను కదా, మెత్తని ఫ్యాబ్రిక్, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత సూపర్ గా ఉంది. జపాన్ క్రేప్ అంటారు ఇది, చాలా సూపర్ గా ఉంటది క్రేప్. చూడొచ్చు ఎంత బాగుంది శారీ కలెక్షన్. మొత్తం మీకు ఫ్యాన్సీగా డజల్స్ వస్తాయి చూడండి. మీకు కొంగుపాటుకు ఫ్యాన్సీగా డజల్స్, మొత్తం శారీ అంతా ఇలాగనే వస్తుంది చూడండి. మొత్తం శారీ అంతా ప్లేన్ వచ్చేసి మొత్తం బూటీస్ వస్తుంది చూడండి. ప్లేన్ ఏం రాదండి, మొత్తం శారీలో అంతా వివింగ్ బూటీస్ వస్తుంది. మొత్తం శారీ ప్లేన్ ఇలా వచ్చేసి మీకు ఫ్యాన్సీగా heavy contrast contrast matching blouse ఇచ్చినారు చూడండి. ఇది కూడా చాలా తక్కువ ప్రైస్ ఉంది మన అక్క చెల్లెలకు దసరా స్పెషల్ ఆఫర్ సేల్ కింద కిందట మీకు only four seventy five rupees, నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. కలర్ రేంజ్ కూడా చాలా సూపర్ గుడ్ లుకింగ్ కలర్స్ చూడండి ఎంత బాగుంది. పేస్టల్ కలర్స్ లో చాలా సూపర్ కలర్స్ అండి. మీరు ఈజీగా తీసుకెళ్ళి ఎయిట్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీ అలా సేల్ చేసుకోవచ్చు అండి. చూడండి ఎంత బాగుంది కలెక్షన్. ఎందుకంటే మన అక్క చెల్లెళ్ళకు దసరా స్పెషల్ కలెక్షన్, ఎందుకంటే ఇలా తీసుకెళ్ళాలి, ఇలా మళ్ళీ రావాలి అని కొత్త కొత్త కలెక్షన్ మీకు ఇవాళ చూపిస్తున్నానండి. చూడండి తక్కువ ప్రైస్ లో సిక్స్ కలర్ ఇలా మ్యాచింగ్ సెట్ వస్తుందండి. మ్యాచింగ్ మ్యాచింగ్ తీసుకోవాలండి, సెట్ వైజ్ గా తీసుకోవాలండి. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ అండి, only four seventy five rupees. ఇది చూడండి మేడం, ఫ్యాన్సీ రకం చూడండి ఎంత బాగుంది. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ పైన పరిమెంటల్ పేరుతో వస్తుంది చూడండి. చాలా సూపర్ గా ఉంటది. ఇది సాఫ్ట్ గా ఉంటది, చాలా సూపర్ కంపెనీ అండి, చాలా బాగుంటది చూడండి. మీకు ఫ్యాబ్రిక్ కూడా ఓపెన్ చేస్తున్నాను, బాగుంది. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత సూపర్ గా ఉంది. గుడ్ లుకింగ్ డిజైన్స్ కూడా చాలా బాగుంది. కలంకారీ పికాక్ డిజైన్స్ వచ్చేసి శారీ చాలా బాగుంటదండి. ఇది కూడా ఫ్యాన్సీ రకాలు మొత్తం కాపర్ లో వస్తుంది చూడండి. మొత్తం శారీ అంతా మీకు కాపర్ ఇట్లా కాపర్ లో వస్తుంది చూడండి. ఎంత సూపర్ గా ఉంది కలంకారీ. మొత్తం కొంగు పైన మీకు కలంకారీ వస్తుంది చూడండి. కలంకారీ డిజైన్స్ వచ్చేసి మీకు మొత్తం శారీలో అంతా ఇలాగా పికాక్ డిజైన్స్ వస్తుంది చూడండి.
చాలా సూపర్ గా ఉంటుంది చూడండి. మొత్తం మీకు శారీలో అంతా మొత్తం వివింగ్ ఉంది చూడండి. శారీలో అంతా మొత్తం వివింగ్ సిక్స్ థర్టీ కటింగ్ వస్తుందండి. విత్ బాక్స్ తో సహా వస్తుంది చూడండి. With box with cover photos తో సహా వస్తుందండి చూడండి. వన్ మీటర్ దాకా మీకు బ్లౌజ్ కూడా ఇచ్చినారండి. చాలా సూపర్ గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. Six colour matching set set వస్తుందండి. సెట్ వైజ్ గా తీసుకోవాలండి. కలర్ రేంజ్ కూడా చూపిస్తాను మీకు చూడండి. ఎంత సూపర్ గా ఉంది కలర్ రేంజ్ కూడా చాలా బాగా ఇచ్చినారు చూడండి. కలర్ రేంజ్ కూడా ఫ్యాన్సీ ఫ్యాన్సీ రకాలు మీకు, ఎందుకంటే దసరా ఫెస్టివల్ ఉంది కాబట్టి మీకు ఫ్యాన్సీ ఫ్యాన్సీ రకాలే చూపిస్తున్నానండి. చూడండి ఎంత సూపర్ గా ఉంది. కలర్ రేంజ్ కూడా చాలా బాగా ఇచ్చినారండి. సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుందండి. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ అండి. Only six ninety five rupees. ఇది చూడండి మేడం, జిబ్రా పట్టు పేరు పేరుతో వస్తే చూడండి ఎంత బాగుంది. మీకు సిల్వర్ సిల్వర్ మీకు సిల్వర్ టైప్ లో మీకు బ్లౌజ్ వస్తే చూడండి ఎంత బాగుంది. చాలా సూపర్ గా ఉంటుందండి. చూపిస్తాను మీకు శారీ ఓపెన్ చేసి కూడా. చాలా తక్కువ ప్రైస్ లో మన అక్క చెల్లెలకు దసరా స్పెషల్ ఆఫర్ సేల్ కింద చూడండి ఎంత సూపర్ గా సాఫ్ట్ గా ఉంటుంది చూడండి. జిబ్రా పట్టు పేరుతో వస్తుంది, చాలా సూపర్ గా ఉంటుంది చూడండి. చూడండి మేడం ఎంత బాగుంది చూడండి. సిల్వర్ మీకు కొంగు పాట వస్తుంది చూడండి. ఎంత సూపర్ గా ఉంది శారీలో. లైట్ వెయిట్ వస్తుంది చూడండి. మొత్తం శారీ అంతా మీకు ఎలా ఉంది చూడండి. సూపర్ కాన్సెప్ట్ డిజైన్స్ కూడా చాలా సూపర్ గా ఇచ్చినారు చూడండి. మొత్తం శారీ అంతా ఇలా వచ్చి చాలా సూపర్ గా ఉంటుంది. లైట్ వెయిట్ చూడండి, మొత్తం పట్టు అంటారు, చాలా సూపర్ గా ఉంటుంది. బ్లౌజ్ చూడండి ఎంత ఉంది. మీకు మొత్తం సిల్వర్ లో బ్లౌజ్ వస్తుంది చూడండి. మొత్తం ఎంత బాగుంది. Super work silver work blouse వస్తుంది చూడండి. ఎంత బాగుంది శారీ డిజైన్ కూడా. కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ కూడా వస్తుంది చూడండి. ప్రైస్ కూడా మన అక్క చెల్లెలకు దసరా స్పెషల్ ఆఫర్స్ కిందట ఆరు వందల ఐదు రూపాయలు మాత్రమే, సిక్స్ ట్వంటీ ఫైవ్ రూపీస్ చూడండి. ఎయిట్ కలర్స్ మీలా మ్యాచింగ్ సెట్ వస్తుందండి. మీకు ఫోర్ కావాలి, ఫోర్ కూడా తీసుకోవచ్చండి. చూడండి మన అక్క చెల్లెలు కొత్త కొత్త కలెక్షన్ చూపిస్తున్నానండి. ఎంత తక్కువ ప్రైస్ లో మీరు మార్కెట్ లో చూసినా కూడా దొరకదండి. ఓన్లీ మన ఏ రహీం టెక్స్టైల్ లోనే చాలా తక్కువ ప్రైస్ ఉంటుందండి. చూడండి ఎంత బాగుంది. ఎయిట్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుందండి. సెట్ వైజ్ గా తీసుకోవాలండి. పీస్ కావాలి, మీరు ఫోర్ వచ్చండి. కూడా చాలా చాలా తక్కువ అండి. Only six twenty five rupees. చూశారుగా ఫ్రెండ్స్, మీకు మంచి మంచి రకాలు టూ ఎయిటీ రూపీస్ నుంచి ఫ్యాన్సీ రకాలు చూపించినాను. చాలా చాలా మంచి రకాలు చూపించినాను. చాలా మంది మన అక్క చెల్లెళ్ళు మ్, తీసుకెళ్ళినారు. మళ్ళీ రిపీట్ మీద రిపీట్ మళ్ళీ వచ్చి మళ్ళీ తిరిగి మళ్ళీ తీసుకెళ్తున్నారు. ఎందుకంటే కొత్త కొత్త కలెక్షన్ తక్కువ ప్రైస్ లో మన ఏ రహీం టెక్స్టైల్లో దొరుకుతుంది కాబట్టి అందు గురించే వాళ్ళు మళ్ళీ రిపీట్ మీద రిపీట్ వచ్చి తీసుకెళ్తున్నారు. మీరు ఎవరైనా మీకు కూడా కావాలంటే, కొత్త కొత్త కలెక్షన్ కావాలంటే మన ఏ రహీం టెక్స్టైల్ స్టోర్కు రండి. ఇంకా వెరైటీస్ కూడా మన దగ్గర ఫైవ్ హండ్రెడ్ ప్లస్ వెరైటీస్ ఉన్నాయి, అది కూడా చూసుకోవచ్చండి. మీకు ఆల్ ఓవర్ India లో ఎక్కడైనా మీకు డెలివరీ అవైలబుల్ ఉందండి. మరియు సండే కూడా మన షాప్ అవైలబుల్లో ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. Thank you, ధన్యవాదములు.